దానిలో ఉంది కానీ స్థలం లేదు.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం బూత్ కన్వీనర్ సమన్వయకర్త కల్లూరి రమణారెడ్డి మాట్లాడుతూ, గత రెండు రోజులుగా రాజు న్యూస్, సుమన్ టీవీ ఛానల్లో మరియు ఈనాడు పత్రికలో ప్రచురితమైన భూ ఆక్రమణల వార్తలను ఆయన ఖండించారు. తాను ఎక్కడా భూములను ఆక్రమించలేదని, వస్తున్న కథనాలు పూర్తిగా అసత్యమని స్పష్టం చేశారు. రమణారెడ్డి మాట్లాడుతూ, కొంతమంది వ్యక్తులు నిరాధార ఆరోపణలు చేస్తూ దుష్ప్రచారం చేస్తున్నారు అని అన్నారు. రంగసముద్రం పంచాయతీలోని సర్వే నెంబర్ తొమ్మిది వందల ముప్పై బార్ రెండులో ముప్పై ఐదు సెంట్ల స్థలానికి సంబంధించి భూమి లేని పరిస్థితిలోనూ వ్యక్తిగత పేరు మీద తప్పుడు ఎక్సెస్ రిజిస్టర్ చేయించుకున్నారన్నారు. దేవుని పేరు మీద అడ్డం పెట్టుకుని అధికారులు, మీడియా ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నవారు పాలకొల్లు రాఘవేంద్ర రెడ్డి, బైరిశెట్టి శ్రీనివాసులు అని ఆరోపించారు.
రిపోర్ట్ ఈ రిపోర్ట్ పంపించింది. మీరు ఎక్సెస్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళే ఎంజాయ్మెంట్లో నాలుగైదు సంవత్సరాల నుంచి ఉన్నారు. వాళ్ళు పంచాయతీలు పనులు కట్టుకుంటారు, వాళ్ళు చుట్టూ కాంపౌండ్లు పెట్టుకున్నారు, లేఅవుట్ వేసినారు. మీరు మధ్యలో ఇప్పుడు చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఇచ్చాడు, ఎంఆర్ఓ ఇచ్చినాడు. మీకు ఎంఆర్ఓ మీద నమ్మకం లేకపోతే అప్పీల్ ఆర్టీఓకి వెళ్ళండి, ఆర్టీఓ మీకు నమ్మకం లేకపోతే కలెక్టర్కి వెళ్ళండి, కోర్టుకి వెళ్ళండి, మేము పే చేస్తాము. మీకు ఎవరైతే ఓనర్ అమ్మిండో గంగాచారి అనేవాడు, ఎందుకు మీకు అద్దు చూపించడం లేదు, పూర్వాలకు ఎందుకు రావడం లేదు? లేదు రమణారెడ్డి రాజకీయంగా భయపిస్తున్నాడని చెప్పి నా మీద ఒక ప్రచారం చేసిండ్రు. నేనున్నాను, మీ చేతికే ఈ డాక్యుమెంట్ ఇచ్చిపోతా, అతని చలానా కట్టుకోమనండి, అతని అద్దులు చూపించమనండి. నిజంగానే మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ల్యాండ్ ఉందంటే నేను మీ ముందరనే రాసిస్తా. వాళ్ళు పెట్టుకున్న డబ్బు ఖర్చు మొత్తం అంతా నేనే కడతా. దీనికి డాక్యుమెంట్ కింద వాళ్ళు గిన ఫేక్ అని తేలితే నాకు చేసిన అన్యాయానికి వాళ్ళు ఏమవుతారు? మీరు ఫ్యామిలీ ఫోటోలు పెట్టేది, సైకిల్ తొక్కున్నాడు మార్కెట్ యార్డ్ ఇయ్యొద్దు అనేది, ఒక మహిళను ఇదా మీరు చేసేది? రాజకీయంగా మేము ఏడు గెలిపించుకోగలిగినాం. మేము కబ్జాలు గోవిందరెడ్డి సార్ మంచోడు కాకపోతే మీరందరూ మాకెందుకు ఓట్లేస్తారు? ఎవడో లబ్ధి పొందాలని చెప్పి రోజు బ్లైమ్ చేసుకొని మమ్మల్ని బదనాం చేసేదానికి పనిచేస్తున్నారు. వెనకల్లా మా పార్టీలోనే ఒక రియల్ మైండ్ ఉండే వాళ్ళే ఇది చేస్తున్నారు. అయినా పర్వాలేదు, చేసినా మేము చేస్తా, చట్టపరంగానే చట్టం ఏం చేయాలనో అదే చేస్తాం. ఏదైతే ఈ ఛానల్లో వేసిన వాళ్ళు మళ్ళీ రిపీట్ దీన్ని తప్పు జరిగిందని నిర్ధారించుకొని మళ్ళీ రివర్స్ చేస్తే పర్వాలేదు, లేదంటే నేను లీగల్ టీంతో అప్రూవ్ చెయ్యి చట్టం ఏం చేయాలనో నేను దానికి వెళ్తా. వాళ్ళకు నేను వారం రోజులు టైం ఇస్తున్నా. ఈ వారం తర్వాత నాకు రిప్లై అయినా మళ్ళీ రాకపోతే నేను లీగల్గా వెళ్తా.
ఊరి కాడికి ఒక లీగల్ టీం కాడికి పోయి తెలిసిన వాళ్ళ కాడికి పోవాలా, ఒక పేకు నాయనల కాడికి పోయి పేకు సలహాలు ఇస్తే వాళ్ళు చెప్తే వీళ్ళు ఫాలో అవుతున్నారు. వీళ్ళు ఈ టెంపుల్ చైర్మన్ వీళ్ళు వాడు భైరవశెట్టి శ్రీనివాసులు అనేవాడు కాలువడు మూసిండు, తెలుగు కాలువ పూడ్చిండు, కబ్జాలు చేసిండు, మొత్తం చేసిండు. అటు టెంపుల్ చైర్మన్కి యా చేయాల్సింది. అతను టెంపుల్ చైర్మన్గా నిజంగానే డెవలప్ చేస్తున్నా ఈ డాక్యుమెంట్ కన్నా కరెక్ట్గా తెలిస్తే మీ ముందన్నే ఖర్చులు సహా నేనే రిజిస్టర్ చేస్తా. తెలిస్తే రెవెన్యూ వాళ్ళు ఉన్నారు కదా, కలెక్టర్ ఉన్నారు కదా, మీరు పెట్టండి, మీరు ఇవ్వండి. ఎందుకు ఫస్ట్ మీడియా కాడికి పోతే ఏం చేయగలుగుతారు? మీరు మాట్లాడగలుగుతారు అంతే. దక్షిణం అని పెట్టాడు, ఎన్ని ఆరు డాక్యుమెంట్ మాకు ముందు చేసిననే దక్షిణం పెట్టిండు, ఇది దక్షిణం పెట్టిండు. అంటే ఈ ఇండ్లు పంతొమ్మిది సెంట్లు ఉంటే పంతొమ్మిది సెంట్లు అయిపోయినాక నువ్వు ఎక్కడ చేయాలా? పక్కన చేసుకోవాలి, నువ్వు అద్దు పెట్టి. మళ్ళీ ఈ పంతొమ్మిది సెంట్ల మీదనే చేసినాడు.
అన్నీ అవే హద్దులు.
అంటే నీకు డాక్యుమెంట్ ఎక్కడ ఉండేది తెల్లో, ఏం చేసుకునేది తెల్లో. మీరు అంటే ఇప్పుడు మేము మేము ఉన్న ముందు తొంభై సెంట్లు మేము తీసేసి ముప్పై సెంట్లు ఇవ్వాలనా, ఫేక్ డాక్యుమెంట్ వాళ్ళకి ఇవ్వాలనా? ఇది ఇట్లాంటి తప్పుడు సమాచారాలు తీసుకొని వచ్చి మమ్మల్ని బదనాం చేయడం ఎందుకు? ఒక టెంపుల్ చైర్మన్ అనే అతను తెలివి కల్లోడై ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇది ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాలా? ఇది లీగల్గా చెల్లుతుందా లేదా అని చెప్పి చూపించుకొని లాయర్ దగ్గరికి వెళ్ళి ఒక నువ్వు నోటీస్ నాకు ఇచ్చి ఆ తర్వాత నువ్వు ఏదన్నా ఉంటే నేను మాట్లాడిండేవాడిని. నేను ఈరోజు టెంపుల్ ఆక్రమణ నేను చేసేవానా? నేను ఈరోజు మీ అందరు అడిగితే ఇరవై ఐదు సెంట్లు అయ్యప్ప స్వామి గుడికి ఇస్తానని చెప్పిన. ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నా ముప్పై సెంట్లు. ఆ ముప్పై సెంట్లు గుడి కూడా నా ఒక్కనికి కాదు, పూర్మాల టౌన్కి సంబంధించిందే. నేను టెంపుల్ భూమి ఆక్రమించుకోవడం ఏంది? నా హిస్టరీలో డీగేట్ అనేది లేదు, కబ్జాలు అనేది లేదు. ఏ ఒక్క ఆధారం ఉన్నా కూడా ఏ రోజు నేను సిద్ధంగా ఉంటా. నేను బిజినెస్ మ్యాన్. ఈరోజు నన్ను బదనాం చేసేదానికి ఈ పని చేస్తున్నారు. అతను టెంపుల్ చైర్మన్, ఇంత తప్పు దోవ పట్టించి నువ్వు టెంపుల్ ఏ రకంగా డెవలప్ చేస్తావు? నిన్న ఛానల్ ఏం చెప్పారు? మూడున్నర ఎకరా స్టాంపరింగ్ చేసినాడు రమణారెడ్డి, ఆ ల్యాండ్ను వేరే టైటిలే మార్చినాడు అన్నాడు. ఏ ల్యాండ్ నాకు ఆ మూడున్నర ఎకరా నాకు చూపించాలి ఆయన ఆ టైటిల్ అనేది. రాజు న్యూస్ వాళ్ళు కానీ సుమన్ టీవీ వాళ్ళు కానీ నాకు విల్లాలు ఉన్నాయని చెప్పిండ్రు, ఒక ఇరవయో ముప్పయో. ఆ విల్లాలు కూడా వాళ్ళు చూపిస్తే వాళ్ళకు ఒకటి రాసిస్తాను నేను ఎక్కడైనా కూడా. ఏమి నేను నేను సైకిల్ తిరిగితే వీళ్ళకి ఏమి నొప్పా? ఏమి నొప్పి వీళ్ళకు సైకిల్లో తిరిగితే తప్పేముంది? ప్రతి వాళ్ళం సైకిల్ నేర్చుకొని, మోటార్ సైకిల్ నేర్చుకొని, కారు నేర్చుకొని ఈరోజు విమానాలు ఎక్కుతున్నారు, తప్పేమి అంటున్నా. రమణారెడ్డి సైకిల్లో వచ్చిండు, ఆయనకి ఏమి లేదు, ఇదేనాల్సిన అవసరం. ఇరవై ఏళ్ళ మించి నేను కష్టపడినా, సైకిల్లో దొక్కినా, బల్బులు అమ్మినా, టీవీలు అమ్మినా, ఫ్యాన్లు అమ్మినా, అన్ని చేసి కష్టపడే రాజకీయాల్లోకి వచ్చిన. ఈరోజు రాజకీయాల్లో సేవ చేయాలని చెప్పి గోవిందరెడ్డి అన్న అడుగు జాడల్లో నడుస్తున్నా. ఈరోజు నేను కష్టానికి నాకు రెండేళ్ళు మార్కెట్ యార్డు మా వైఫ్కి ఇచ్చారు. మా వైపు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక తొలి మహిళ బద్వేల్ తాలూకాకు ఉండకూడదా?
వాళ్ళ ఇంట్లో రెండు పదవులు ఇచ్చినారని దుష్టప్రచారం చేసే వాళ్ళకు నేను ఈరోజు చెప్తున్నా ఛాలెంజ్గా. సెంట్లు ఒక డాక్యుమెంట్ పది సెంట్లు. ఈ డాక్యుమెంట్ ఎవరు చేశారు? అదే గంగాచార్య అని అతను, బై బైరిశెట్టి శ్రీనివాసులు, రాఘవేంద్ర అని, ఈ రమణారెడ్డి అని వాళ్ళు ముగ్గురు కలిసి టెంపుల్ పేరు అని చెప్పి వాళ్ళు ఓన్గా చేసుకున్నారు వాళ్ళ పర్సనల్ పేరుకు. అతను దాన విక్రయం ఇచ్చినాడు టెంపుల్కి అని చెప్పారు. ఎక్కడ ఈ డాక్యుమెంట్లో దాన విక్రయం అనేది లేదు. మా సొంత ఖర్చులో ఇచ్చినాము, నీకు డబ్బు ఇచ్చినాము, మార్కెట్ వాల్యూ డబ్బు కట్టి తీసుకున్నామని చూపించాడు. చూడండి ఎంత ఉంది ఇక్కడ, పంతొమ్మిది లక్షలు అతనికి డబ్బు ఇచ్చి మేము చేసుకున్నట్టుంది ఒక డాక్యుమెంటు. ఒక డాక్యుమెంట్ ఏడు లక్షల చిల్లర ఇచ్చినట్టుంది. ఇది రాబోయే రోజుల్లో ఎవరికి లేదు, వాళ్ళ పిల్లలకు అమ్ముకునేదానికి దీంట్లో రాశారు. ఏదైతే ఎక్సెస్ డాక్యుమెంట్ ఈ రెండు చేశారో ఈ రెండు డాక్యుమెంట్లకు మా పిల్లలకు మా వంశానికి అని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. ఎప్పుడైతే ఈ రెండు డాక్యుమెంట్లు చెల్లదని చెప్పినాక ఇది ఇప్పుడు టెంపుల్ పేరు చెప్పి మేము టెంపుల్ చైర్మన్ము, మాకు టెంపుల్ ఆక్రమణ చేసినారు రమణారెడ్డి అని చెప్పి మీడియాకి ఎక్కి ఈ రకంగా చేస్తూ ఉన్నారు ఈ డాక్యుమెంట్లు. ఇందులో మీకు భయం ఎందుకు? మీరు డాక్యుమెంట్ ఎకరా ఇరవై ఐదు సెంట్లు మీరు వేసినారు. ఈరోజు ఏం చెప్తారంటే మా దగ్గర ఇంకొక డాక్యుమెంట్ ఉందంటున్నారు. మీ దగ్గర ఇంకొక డాక్యుమెంట్ ఉంటే ఈ ఎకరా ఇరవై ఐదు సెంట్ల పైకి ఈ లింక్ డాక్యుమెంట్ వేసి ఎందుకు ఈ ఖాతా నెంబర్ వేసి మీకు రిజిస్టర్ చేసిండ్రు? ఆ రమణారెడ్డికి అమ్మంగా ఫోన్ మా దగ్గర ఒక ఎకరా డాక్యుమెంట్ ఉందని ఒక ప్రచారం చేస్తుంది నిన్నటి నుంచి. చేసి నింటే ఆ ఎకరా గురించే మీరు దీంట్లో డాక్యుమెంట్ వేయాలి కదా. ఇది లింక్ డాక్యుమెంట్ ఇదేసినారు. ఈ రెండున్నర రెండున్నర ఎకరాల్లోనే ఎకరా ఇరవై ఐదు సెంటు ఆన్లైన్ ఖాతా నెంబరే వేసేసిండ్రు. భూమి ఉండేది రెండున్నర ఎకరే. ఆల్రెడీ ముందుగానే నువ్వు ఎక్సెస్ అమ్మినావు, మళ్ళీ ఇట్లా అమ్ముతున్నావు. ఎక్సెస్ అమ్మితే భూమి ఎవరు బాధ్యులు? సబ్ రిజిస్ట్రార్ ఈసీ చెక్ చేయకుండా రిజిస్టర్ చేశాడు. ఈరోజు మేమంతా బలి అవుతున్నాము. అంటే నేను రాజకీయంగా ఉండనని చెప్పి, నేను ఎదుగుతున్నానని చెప్పి రమణారెడ్డి మీద తొమ్మిది వందల ముప్పైలో రెండులో పూర్తి విస్తీర్ణం ఏడు ఎకరాల ఏడు సెంట్లు. ఇందులో ఈ డాక్యుమెంట్లో వాళ్ళకు ఉండే ఆచారాలకు రెండున్నర ఎకరా. ఈ రెండున్నర ఎకరా ముప్పై సంవత్సరాల నుంచి ఈ డాక్యుమెంటు ఈసీ తీసుకొచ్చినాం. అంతకుముందు ఇరవై సంవత్సరాలు వెనక్కి పోతే ఈసీ ఉంది వాళ్ళ పేరుతో. వాళ్ళకుండే ఆచారాలకు రెండున్నర ఎకరా. ఈ రెండున్నర ఎకరాలో వీళ్ళ దగ్గర నుంచి నేను తొంభై సెంట్లు కొనడం జరిగింది. నేను డైరెక్ట్గా ఆచార్య దగ్గర కొనలేదు. ఇల్లా రామకృష్ణారెడ్డి టీచర్, అజముద్దీన్ పింగిరి వాళ్ళ ఇద్దరి దగ్గర తొంభై సెంట్లు ల్యాండ్ కొన్నాం. ఈ కొన్న తర్వాత వాళ్ళు రిజిస్టర్ చేయించుకోలేదు, ఆచార్యుల దగ్గరే రిజిస్టర్ ఉన్నది. అప్పుడు డైరెక్ట్గా మేము ఎవరికైతే అమ్మినామో డైరెక్ట్గా ఆచార్యుల నుంచి ఒక ముగ్గురు వ్యక్తులకు తొంభై సెంట్లు రిజిస్టర్ చేయించినాం. చేయించిన తర్వాత ఆచార్యులకు ఉండే డాక్యుమెంట్లో రెండున్నర ఎకరాలు వాళ్ళ అన్నకు ఎకరా ఇరవై ఐదు సెంట్లు వస్తుంది.
ఇతనికి ఎకరా ఇరవై ఐదు సెంట్లు వస్తుంది. ఈ ఎకరా ఇరవై ఐదు సెంట్లకు గాను మాకు మాకంటే ముందు డెబ్బై ఐదు సెంట్లు అమ్మినాడు. మళ్ళీ మాకు తొంభై సెంట్లు అమ్మిండు. మళ్ళీ నిన్న నిన్న వచ్చేసి ముప్పై ఐదు సెంట్లు అమ్మినాడు. టోటల్ ఈ గంగాచార్య అనే అతను రెండు ఎకరాలు అమ్మిండు. అంటే ఇతనికి ఉండేది ఎకరా ఇరవై ఐదు సెంట్లు. ఇది నేను చెప్పడంలే, ఇది డాక్యుమెంట్ చెప్తా ఉంది. ఇది నేను ఏదైతే కొన్నానో అందులో నేనైతే ఏదైతే అమ్మిన్నో చట్ట ప్రకారంగా రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళ అనుభవంలో వాళ్ళు ఉన్నారు. ఏదైతే ఫేక్ డాక్యుమెంట్ చేసుకున్నారో వాళ్ళు ఎక్కడో అద్దులు తెలియదు, వాళ్ళు ఈ ఏరియాకే రాలేదు. ఈ పేపర్లు పెట్టుకొని బయట ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో వాళ్ళు ఎంఆర్ఓకు అప్పీల్ చేసుకున్నారు. ఎంఆర్ఓకి అప్పీల్ చేస్తే ఎంఆర్ఓ మీకు ల్యాండ్ లేదు, ఎక్సెస్ రిజిస్టర్ అమ్మినారు, మీకు ఆల్రెడీ ఉన్న కాడికి మీరు కంప్లీట్ అయింది, అమ్మొద్దని చెప్పినారు. చెప్పినా ఎంఆర్ఓ మాట ఇన్నరో ఇల్లేదో తెలియదు, మాకు వచ్చిన సమాచారం. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళారు. ఈ ఫేక్ డాక్యుమెంట్ తీసుకొని కోర్టుకు వెళ్ళి కోర్టులో వేశారు. మమ్మల్ని రమణారెడ్డి అక్కడికి రానిటం లేదు, ఈ డాక్యుమెంట్లో మాకు భూమి చూపిండి అని చెప్పి ఇది టెంపుల్కు ల్యాండ్ ఇస్తున్నాము అని చెప్పి.